ఇప్పుడు ఈయనకి ఎంత కోపం వచ్చిందో తెలిసినా అండి, ఎవరి మీద? ఆ తక్షకుడి మీద. దుర్మార్గుడా, ఏదో గురువుగారి మీద భక్తి నాకు ఉండొచ్చు, ఇంద్రుడు నాకు సాయం చేసి ఉండవచ్చు, దానివల్ల కష్టాల్లోంచి బయటకు వచ్చి గురుపత్నికి కుండలాలు అందించాను, కానీ నన్ను ఎన్ని కష్టాల పాలు చేసావురా. ఆ 15 రోజుల్లో 10 రోజుల పాటు నరకం అనుభవించాను నీ వల్ల. గురువుగారి భార్యకి కుండలాలు అందించగలనా లేదా అని వణికిపోయాను అని లోపల కొత్తకొత్తలాడిపోయాడు. తక్షకుడి మీద తక్షణం పగ తీర్చుకోవాలనుకున్నాడు. అక్కడ నుంచి హుటాహుటిని బయలుదేరాడు. బయలుదేరి ఏం చేశాడు? జనమేజయ మహారాజు గారి దగ్గరికి వచ్చాడు. అప్పటికి జనమేజయుడు తక్షశిలకు వెళ్ళాడని చెప్పాం కదా ప్రారంభంలో మీకు. తక్షశిలని జయించి తిరిగి తన రాజధానికి వచ్చాడు హస్తినాపురానికి. హస్తినాపురం అంటే ఢిల్లీ అనుకునేరు సుమా, ఢిల్లీ ఇంద్రప్రస్థం. హస్తినాపురం అంటే పాత ఢిల్లీ నుంచి సుఖస్థలానికి వెళ్ళే మార్గంలో ఉంటుంది. సుఖస్థలము అనేది హరిద్వార్ వెళ్ళే రూట్లో ముజఫర్పూర్ డిస్టిక్లో ఉంటుంది. అక్కడే శుకుడు పరీక్షిత్తుకి భాగవతం చెప్పాడు. అక్కడుంది హస్తినాపురం అంటే. ఇప్పటికీ చాలామందికి కొంతమందికి తెలియక హస్తినాపురం అనుకుంటారు. హస్తినాపురం కాదు, ఇంద్రప్రస్థం. అందుకే ఇంద్రప్రస్థం అనే పేరే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెబుతున్నది. ఎప్పుడైనా పద్మం వికసిస్తే ప్రపంచం అంతా బాగుపడుతుంది. అందుకే వాళ్ళంతా అసలు పేర్లు ఏమిటో చెబుతున్నారు, అపూర్వ రీతిలో ధర్మం నడుపుతారు. అసలు పద్మం, ఈ పద్మాకరం ఉన్న చోట ధర్మం తప్ప అధర్మం ఉండవు. అందువల్ల మళ్ళీ హస్తినాపురం చూసుకోవలసిందే ఎవడైనా. మా అదృష్టం అండి, యావత్ ప్రపంచంలో ఉన్న తీర్థయాత్రలన్నీ చిన్నప్పటి నుంచి తిరిగి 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 జీవితం అంతా తీర్థయాత్రలకే అంకితం చేయటం వల్ల ఏ ప్రాంతంలో ఏముందో అక్కడ చేయవలసిన పనులన్నీ చేసాం. సుఖస్థలంలో భాగవత సప్తాహం చేసాం, హరిద్వారంలో చేసాం, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయిన అని పిలువబడే అన్ని క్షేత్రాల్లో చేసాం. మారుమూల ప్రాంతాలకు వెళ్ళాము, నేపాల్ వెళ్ళాము, శ్రీలంక వెళ్ళాము, దాదాపు అన్ని ప్రాంతాల్లో చేసాం. ఈ మధ్యనే కిందటి సంవత్సరం స్విట్జర్లాండ్, అక్కడే కల్కి పురాణం మొదలయ్యింది. అక్కడ కూడా స్విట్జర్లాండ్లో కల్కి పురాణం చెప్పొచ్చాను. అంచేత భగవంతుడు అనుగ్రహించి ప్రతి ప్రాణి తీర్థయాత్రలు చేయుదురుగాక. ఈ భువన బ్రహ్మాండమంతా ఒకప్పుడు హైందవ మతానికి సంబంధించింది. పూర్వం మహానుభావుడైనటువంటి స్వయంభూమనువు కొడుకుల్లో ఒకడు ఉత్తానపాదుడు. ఆయన రథం మీద తిరిగి 9 ఖండములుగా చేశాడు. ఈ భూమండలాన్ని నవఖండములుగా విభజించాడు. వరుసగా వర్షములు ఏర్పాటు చేశాడు. ఇలా వర్షము, భరతవర్షము, ఐంద్రవర్షము, ఇలా నవవర్షములుగా విభజించాడు. ఆయా ప్రాంతాల్లో కొన్ని కొన్ని పనులు చేశాడు. వాటిల్లో కొన్ని కాలక్రమేణా సృష్టిలో మార్పులు చెందాయి. ఇప్పుడు మనం మ్యాడ్రిడ్ అంటే స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్ మద్రదేశం.
కపిలుడు అనే మహర్షి తపస్సు చేసిన అరణ్యం కపిలారణ్యం. కాలిఫోర్నియా అంటే, కాలిఫోర్నియా అంటే కపిలారణ్యం, అది మందే. అక్కడ కపిలుడి విగ్రహం ఉందండి కొండ మీద, అద్భుతమైన విగ్రహం, నారద విగ్రహం, కపిల విగ్రహం ఉంటాయి. ఎక్కడ అమెరికాలోని కాలిఫోర్నియా, అది మంది. అక్కడి నుంచే సగరుడు కొడుకులు పాతాళానికి వెళ్ళారు. ఇలా ఒకటి కాదు ఎన్నో ప్రాంతాలు. మలేషియా ఉందే, అది మలయ పర్వతం అంటే అదే. పూర్వం మందమలయానిల మమందగతి వీచన్ అనేవారు. ఎంత భువన బ్రహ్మాండములన్నీ ఉండేవి. అందువల్ల జనమేజయ మహారాజు గారున్న హస్తినాపురానికి వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి, మహానుభావ, నువ్వు నిజంగా వీరుడివి, కానీ నీ ధర్మం మర్చిపోయావు అన్నాడు ఆయన. త్వం కురుషే నృపసత్తమ అన్యస్మిన్ కరణీయేతు కార్యే పార్థివ సత్తమ. మహారాజా, నీకు శుభం కలుగ్గాక. రాజులకు కొన్ని ధర్మములుంటాయి, ఆ ధర్మములు విడిచిపెట్టి మరొక పని చేయకూడదు. నువ్వు నీ రాజధర్మం విడిచిపెట్టావు అన్నాడు. దాంతో ఆయన తెల్లబోయి, అదేమిటండి, నేను రాజధర్మం ఎప్పుడూ విడిచిపెట్టలేదు, ప్రజల్ని కన్నబిడ్డల్లా పరిపాలిస్తున్నాను, యజ్ఞాలు చేస్తున్నాను, దానాలు చేస్తున్నాను, ధర్మాలు చేస్తున్నాను, ఇంకా నా ధర్మాన్ని దేన్ని అతిక్రమించాను అనగానే, ధర్మం అంటే సూక్ష్మమైనది నాయన అన్నాడు ఆయన. అదే ఏమిటో చెప్పండి అన్నాడు ఆయన. చెబుతున్నాను విను. మీ నాన్న పరీక్షిత్తు మహావీరుడు, arjunudu తో సమానుడు, అభిమన్యుని కుమారుడు. అటువంటి మీ నాన్న వంటి ధర్మాత్ముడు మరొకడు లేడు. మీ తండ్రి లేనినాడు ఈ భూమండలంలో ఈ ధర్మమే లేదు నాయన, అధర్మం ఉండేదంతాను. ఒకప్పుడు మీ తండ్రి dharmaraju గారి చేత పట్టాభిషేకం చేయించుకోబడ్డాడు. హస్తినాపురం సింహాసనం మీద dharmaraju కూర్చోబెట్టి కిరీటం నెత్తి మీద పెట్టి, ఏది dharmaraju ధరించిన పవిత్ర కిరీటం శిరస్సును పెట్టి, ఇక తన సోదరులతో పాటు హిమాలయ పర్వతాలకు వెళ్ళి స్వర్గారోహణం చేశాడు. ఆ తర్వాత మీ తండ్రి నాలుగు పాదాల ధర్మం నడిచేలాగా కలియుగంలో కూడా కృతయుగ ధర్మాన్ని నెరవేర్చాడు. ఒక రోజున ఆయన మొత్తం భూమండలం అంతా తిరిగాడు. కలిపురుషుడు చోట ఆయన కనపడితే ఆ కలిపురుషుడిని చితక్కొట్టి వాణ్ణి శిక్షించి విడిచిపెట్టాడు. కలిపురుషుణ్ణి కూడా అదుపులో పెట్టినవాడు మీ తండ్రి. మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. కలిపురుషుడు కృష్ణుడు అవతారం చాలించగానే ఈ భూమిని ఆక్రమించడం మొదలెట్టాట. దానివల్ల ఏమైపోయింది? తండ్రికి కొడుక్కి తగాదా, భార్యాభర్తల మధ్యలో తగాదా, విడాకుల చట్టం వాడే తీసుకొచ్చాడు, విడిపోవడం నేర్పాడు, హింస మొదలుపెట్టాడు. దిక్కుమాలిన రెండు ఎడారి మతాలను సృష్టించిన వాళ్ళలో వాడొకడు. ఇలా మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాడు. దాంతో ఈ విషయం పరీక్షిత్తుకి తెలిసింది. ధనుస్సు పుచ్చుకుని కత్తి వరలో పెట్టుకుని రథమెక్కి ఎక్కడున్నాడు ఈ కలిపురుషుడు అని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఓ చోట ఏం జరిగింది? ఒక ఆవు ఉన్నది. ఆవు బక్క చిక్కిపోయింది, కన్నీళ్లు కారుస్తోంది. దాని పక్కనే ఒక ఆబోతుంది. ఆబోతు బక్క చిక్కిపోయి డొక్కలెండిపోయి వాల్పోస్టర్లు తింటున్న ఈ వీధుల్లో ఆబోతులు అయిపోయిందనమాట పాపం.
దానికి మూడు కాళ్ళు విరిగిపోయే ఒక్క కాలే ఉంది. ఇంతలో ఈ దుర్మార్గుడు ఎగిరెగిరి డొక్కలో తన్నట్టు ఆవుని ఆబోతిని కర్రతో కొట్టాడు. కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజము కాలక్రోధుడు చండహస్తుడు నృపాకారుడు క్రూరుడు జంఘాలుడొక్కడు మూర్ఖుడు ఆసురగతిల్ నేలంకూలగతన్నే పంచితిలగా నిర్ఘాత పాదాహతిల్. కైలాస పర్వతంలా ఎత్తుగా తెల్లగా ఉన్న ఆవు, దాని పక్కన ఒక ఆవుబోతు, అటువంటి వాటిని డొక్కలో తన్నాడు. పాపం మలమూత్రాలు విడిచిపెట్టి ఏడుస్తున్నాయటవి. ఉల్లంఘించి తన్నెన్వడినన్నాడు. లంఘించటం అంటే ఎగరడం, దూకడం. ఉల్లంఘించి బాగా ఎగిరెగిరి దూకి తన్నడం మొదలెట్టాడు. దాంతో పరీక్షిత్తు కోపం వచ్చింది. ఓరి దుర్మార్గుడా, ఎవడవరా నువ్వు? పరమ పవిత్రమైన నా భారతదేశంలో ఆవులను చంపకూడదని, గోమాంసం నిషేధమని, గోవధ నిషేధమని చట్టం చేశానే, ఈ చట్టం నీకు తెలియదా? శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారం చాలించడంతో నీలాంటి దుర్మార్గులు పెరిగిపోయారా. అయినా ఆ కృష్ణుడి భక్తుణ్ణి నేను ఇక్కడున్నాను, అర్జున కీర్తి సమేతుణ్ణి, arjunudu కి మనుమణ్ణి, పరాక్రమవంతుణ్ణి. నా పరిపాలనలో ఇంత అన్యాయం జరుగుతుందా? అయ్యో, ఇది నాకు ఎంతకాలం తెలియలేదే. అసలు ఎందుకు తన్నుతున్నావు వాటిని? ఒక జంతువుని మనం కొట్టి చంపాలంటే కారణం ఉండాలి. ఆవులా తినడానికి పనికిరావు, పోనీ అపకారం చేసేయా నీకు? చెయ్యలేదు. నిన్ను కొమ్ముల జిమ్మెనో కదిసెనో నిర్భీతి ఈ గోవులను తన్నం కారణమేమి? మద్భుజ సనాథక్షోణి నే వేళలందు నేరంబులు చేయరాదెరుగవా ధూర్తత్వమున్ భూమి భృత్ సన్నాహంబు ననర్చెదెవ్వడవు నిల్ శాసించదన్ దుర్మతీ. ఓరి మూర్ఖుడా, ఈ ఆవులు నిన్ను కొమ్ములతో పొడిచాయా? పోని దగ్గరకు వచ్చాయా? కాళ్ళతో తొక్కాయా? నీకు ఏ అపకారం చేసాయి? వాటి దారిన అవేవో మంచి నీళ్లు తాగుతున్నాయి, పచ్చగడ్డి తింటున్నాయి, తిరుగుతున్నాయి, పాలిస్తున్నాయి. అటువంటి ఆవుని, వ్యవసాయానికి ఉపయోగపడే ఈ ఆబోతిని కాళ్లతో తన్నడానికి కారణమేమిటి? నీకు తెలియదా? నేను పరిపాలనకు వచ్చాక నా భుజబలంతో పరిపాలిస్తున్న నా భూమండలంలో ఎవ్వడూ గోవులను చంపకూడదు, సాధువులకి అపకారం చెయ్యకూడదు, ఎవరైనా అపకారం చేస్తే కొరత వేస్తానని చాటించాను. అది వినలేదా? పైగా మహారాజు వేషమా నీ బతుక్కి, నీచుడా. నీ ముఖం చూస్తే నల్లగా కొరకంచులో ఉంది, నెత్తి మీద కిరీటం పెట్టుకుని వేషం మాత్రం రాజవేషం వేసుకుని కనపడుతున్నావా? నిన్నిప్పుడే సంహరిస్తాను, శిక్షిస్తాను అని వాడిని బెదిరించి ఆవుల దగ్గరకు వచ్చాడు.
గోమాతలారా నన్ను శపించకండి. ఆవుల రక్తం నేల మీద పడితే వర్షాలు ఉండవని, కరువు వస్తుందని, ప్రజలు ఒకళ్ళతో ఒకళ్ళు కలహించి చచ్చిపోతారని శాస్త్రం చెబుతున్నది. అటువంటిది మీ నెత్తురు నేల మీద ప్రవహించేలా చేస్తున్నాడు ఈ దుర్మార్గుడు. శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు, మాకు దిక్కులేదని బాధపడుతున్నారేమో, బాధపడకండి అని ఓదార్చాడండి. పాపం వాటికి అర్థమవుతుందో లేదో ఆయన తెలియదా, అయినా ఓదార్చాడు. అగణిత వైభవాంతకుడు అగణిత వైభవుండగు మురాంతకుడెక్కడ పోయనంచు నివ్వగల కృషించి నేత్రముల వారి కణంబులు తేకుమమ్మా లో బెగడకుమమ్మ మద్విశిఖ బృందములను వృషలు వధిల్చి నా మగటిమి చూపెదల్ పిలుకు మార్చెద నమ్ముమా. భూమండలంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించాడు. 125 సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఆ కాలంలో గోవులకు ఎంతో వైభవం కలిగింది. మమ్మల్ని రక్షించిన కృష్ణుడు అవతారం చాలించి తన లోకానికి వెళ్ళిపోయాడు. ఇక మాకు దిక్కేమిటి అని బాధపడి కన్నీళ్లు పెట్టుకోకండి అమ్మల్లారా, మిమ్మల్ని రక్షించడానికి నేను వచ్చాను. కృష్ణుడి యొక్క భక్తుణ్ణి నేను, నన్ను తిట్టకండి. ఈ పరీక్షిత్తు రాజయ్యాక గోవులకి రక్షణ లేదని శపించకండి. ఈ దుర్మార్గుడు ఇక్కడ మిమ్మల్ని ఎంత శిక్షిస్తున్నాడని నాకు తెలియదు. ఇప్పుడే ఈ పాపాత్ముడిని శిక్షిస్తాను, ధర్మాన్ని నిలబెడతాను అని పలికి కోదండాన్ని సజ్జం చేశాడు. అంటే ఏంటి, ఒకసారి అల్లుతాడు లాగి విడిచిపెట్టాడు. దానికి ధనుష్ టంకారం అని పేరు. అలా టంకారం చేసి ఆ ధనుస్సు పక్కన పెట్టి కత్తి దూశాడు. కత్తితో దూసి వాడి దగ్గరకు వచ్చాడు. వాడు జుట్టు పుచ్చుకున్నాడు. క్షణమాగితే వాడి తల కింద పడేది. వాడు వెంటనే కాళ్ళు పట్టేశాడు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోవడం అనేది వాడి దగ్గర నేర్చుకోవాలి. వాడు వెంటనే కాళ్ళు పట్టుకుని, మహాత్మా పరీక్షిన్నరేంద్ర క్షమించు రక్షించు అన్నాడు. ఈ హిందువులకున్న పెద్ద బలహీనత, రక్షించు అంటే క్షమించేస్తారు. అలా క్షమించి గోరీగాడిని నెత్తి మీద పెట్టుకుని తన గోరీ తానే కట్టుకున్నాడు. పృథ్వీరాజు అలా చచ్చిపోయాడు. ఇలా ఎంతోమంది హిందువులు ఈ దుర్మార్గులందరూ వచ్చినప్పుడు మన సంప్రదాయాన్ని నమ్మి పాతకాలాన్ని దృష్టిలో పెట్టుకుని దౌర్భాగ్యులు నెత్తి మీద పెట్టుకున్నారు. మీకు ద్వాపరయుగం వేరు. ఆ కాలంలో arjunudu లాంటి వాళ్ళు అభయం ఇచ్చారంటే అర్థం ఉన్నది. కానీ ఈ కలియుగంలో పాపాత్ములకి ఆశ్రయం ఇవ్వకూడదండి బాబు. బ్రిటిష్ వాళ్ళకి ఆశ్రయం ఇచ్చాము, అంత పూర్వం ఎంతమందికి ఆశ్రయం ఇచ్చాము. గోరీగాడని ఉన్నాడు దరిద్రుడు. ఘోరీ భారతదేశం మీదకి 18 సార్లు దండయాత్రకు వచ్చాడు. గజనీ మహమ్మద్దు 18 సార్లు దండయాత్రకు వచ్చారు. మనం చెబితే నమ్మం, గుర్రం జాషువా గారు చెబితే నమ్ముతాం. గుర్రం జాషువా గారు అద్భుతంగా పిరదౌసి కావ్యంలో రాశాడు, మును గజనీ మహమ్మదుడభూత పరాక్రమశాలి వీరవాహినుల బలమ్ముతో 18 మారులు వచ్చి అని గుర్రం జాషువా గారు అద్భుతంగా రాశాడు. మహానుభావుడు, కవి కోకిల అని బిరుదు ఆయనకి. చక్కని కావ్యం రాశాడు. పిరదౌసిలో ఆ ముస్లిములు చేసిన పాపాలన్నీ రాశాడు. నాకెంతో ఇష్టం ఆ కావ్యం. అందులో ఒక పద్యం చెప్పనా మీకు?
హిందూ దేశమునందలి మందిరములు, హిందూ దేశమునందలి మందిరములు చెదరి గజనీపురాణ మసీదులయ్యి, ఇప్పటి మసీదులు ఏ రూపమెత్తగలవు కాలమెరుగును దారుణీ గర్భమెరుగు. ఎంత అద్భుతమైన పద్యం అండి అది. హిందూ దేశంలో ఉన్న మందిరాలు మసీదులుగా చేశాడు వాడు. ఈ మసీదులు శాశ్వతం కాదట. ఇప్పటి మసీదులు ఏ రూపమెత్తగలవో, ఇప్పుడు మసీదులు భవిష్యత్తులో ఏమవుతాయో ఎవరికి తెలుస్తుంది? కాలమెరుగును, కాలానికి తెలియాలి. దారుణీ గర్భమెరుగు, ఈ భూదేవికి తెలియాలి. మన కళ్ళ ముందు కనపడిందా? బాబ్రీ మసీదు వెళ్ళిందా? అక్కడ చక్కగా రామాలయం వచ్చిందా? ఇది ఆనాడు రాశాడు. అందుకని జాషువా లాంటి కవుల్లో ఉన్న గొప్పతనాన్ని మనం స్వీకరించాలి. ఎందుకు చెప్తున్నానంటే, గోరి పృథ్వీరాజు మీదకి వచ్చేవాడు. పృథ్వీరాజు చేతిలో చావు దెబ్బలు తిన్నాడు. ఆ తర్వాత కాళ్ళ మీద పడ్డాడు. పృథ్వీరాజు అతన్ని బంధించి చెరసాల్లో పెడుతున్నప్పుడల్లా ముజే మాఫ్ కీజియే, ముజే మాఫ్ కీజియే అనగానే మేము మహానుభావులు హిందువులు క్షమిస్తాం అని విడిచిపెట్టేశాడు. చివరికి వాడు ఏం చేశాడు? జయచంద్రుడితో చేతులు కలిపి, ఏది పృథ్వీరాజు భార్య సంయుక్త, ఆ సంయుక్త తండ్రి జయచంద్రుడు, అల్లుడి మీద కోపంతో ఆ దరిద్రుడికి సాయం చేశాడు. సాయం చేసి ఈయన్ని పట్టించాడు. ఈయన్ని కళ్ళు పీకేసి చెరసాల్లో పెట్టేటువంటి వాడు. ఇన్నిసార్లు నన్ను విడిచిపెట్టాడని ఏమాత్రం జాలి చూపించని క్రూరులు వాళ్ళు. కళ్ళు తీసి చెరసాల్లో పెట్టాడు. ఈయన దగ్గర ఒక ఆస్థాన కవి ఉన్నాడు. ఆయనకి చాందు కవి అని పేరు. ఆ చాందు కవి చాలా గొప్ప భక్తుడు పృథ్వీరాజుకి. ఆయన కళ్ళు తీయబడి చెరసాల్లో కడుతున్న పృథ్వీరాజును చూసి, మహారాజా నేను నీ రుణం తీర్చుకుంటాను, ఈ దుర్మార్గుడిని చంపిస్తే కానీ నిద్రపోను అని ఏం చేశాడు, తన కొడుకుని పిలిచి నేను కావ్యం రాస్తున్నాను, ఈ కావ్యం కొసమెరుపు నువ్వే రాయి అని కొడుక్కి చెప్పి మెల్లిగా ఈ గోరీ దగ్గర చేరాడు. గోరీతో చాలా జాగ్రత్తగా పొగిడి 6 నెలల్లో స్నేహం చేసుకున్నాడు. గోరీగాడిని బాగా నమ్మించాడు. నమ్మించి తర్వాత ఏమన్నాడు తెలుసా, మీరు చెరసాల్లో పెట్టిన పృథ్వీరాజుకి శబ్దభేది అనే ఒక విద్య తెలుసండి అన్నట్ట. అంటే ఏమిటన్నాడు వీడు, కళ్ళకి గంతలు కట్టుకుని ఓ గంట ఎదురుగుండా కొడితే ఆ గంట శబ్దాన్ని బట్టి ఆ గంటని నేల మీద పడేలా కొట్టగలడండి, దాన్ని శబ్దభేది అంటారండి అన్నట్ట. ఆయన వాడు ఆశ్చర్యపోయాడు, నిజమా అన్నట్ట. అవునండి, మా రాజుగారికి అలాంటి శక్తులు ఉన్నాయి, మీరు కళ్ళకి గంతలు కట్టేశారనుకోండి, ఎదురుగుండా గంట కట్టండి, టంగని గంట కొడితే సరిగ్గా ఆ గంటకి పైన ఉన్నటువంటి తాడుని బాణంతో కొట్టగలడు, చూడకుండా శబ్దాన్ని బట్టి దాన్ని భేదించి ఛేదించి పడగొడతాడు అనగానే, ఓహో అలాంటి విద్య ఓసారి చూద్దాం అని సభలోకి పిలిపించాడు. రాగానే చాందకవి ఏదో తన రాజుగారిని గుర్తించినట్టుగా నటించి, ఓహో మా రాజుగారు ముందే ఎందుకైనా పనికొస్తున్నారు, కళ్ళకి గంతలు కట్టక్కర్లేకుండా కళ్ళే పీకించాడే, శభాష్, కళ్ళు లేని నువ్వు నీ విద్యని మా రాజుగారికి ప్రదర్శించి చూపించు అన్నట్ట.
ప్రదర్శిస్తానన్నాడు ఆయన. అక్కడ ఒక గంట కట్టారు, ఒక విల్లు చేతికి ఇచ్చారు. నాకు ఒక బాణం కాదు రెండు బాణాలు కావాలన్నాడు ఆయన. ఎందుకు అన్నాడు గోరి అంటే, మేము హిందువులం అండి, ఏమో నేను కొంతకాలంగా చెరసాల్లో ఉండడం వల్ల నా విలువిద్య మర్చిపోవచ్చు, బాణంతో ఆ గంటను పడగొట్టలేకపోతే రెండో బాణంతో నా చేతులు నరుక్కుని ఇంకెప్పుడు బాణ విద్యని ప్రదర్శించను, అది నా నియమం అన్నట్ట. శభాష్, మీ దిక్కుమాల హిందువులకి భలే నియమాలు ఉన్నాయి, నీ చేతులు కూడా నరికించుకుంటే ఇంకా నాకు సంతోషమే. ఎవరక్కడ రెండు బాణాలు ఇవ్వండి అన్నాడు గోరి. విల్లు ఇచ్చాడు, రెండు బాణాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చాందకవి ఈ గోరి పక్కన నిలబడి, మహారాజు గారు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నాను, నువ్వు గనక బాణంతో ఆ గంటని ఛేదిస్తే రాజుగారు చప్పట్లు కొడతారు, చప్పట్లు కొడతారని అంటే ముందే సూచన చేశాడు. సరే, గంట టంగను మోగింది, టక్కన ఒక బాణంతో గంటను కొట్టేశాడు, గంట తెక్కింద పడిపోయింది. వెంటనే గోరి ఆనందం పట్టలేక భలే భలే బాగుంది విద్య అని చప్పట్లు కొట్టాడు. రివ్వున రెండో బాణం దూసుకొచ్చి గొంతుకులోంచి చెల్లి సింహాసనంలో దిగిపోయింది. దెబ్బకి తెచ్చాడు గోరి. వాడు శభాషను అరిచాడో లేదో అంత వేగంగా బాణం వేసేట ఆయన. ఆ బాణం గొంతుకులో గుచ్చుకుని సింహాసనం నుంచి బయటకు వచ్చిందంటే ఎంత బలంగా వేశాడో ఆలోచించండి. దెబ్బకి గోరీ చచ్చిపోయాడు. చాందకవి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక కత్తి పృథ్వీరాజుకి ఇచ్చి ఒక కత్తి తాను తీసుకుని, మహారాజా మీ రుణం నేను తీర్చుకున్నాను, నన్ను మీరు పొడవండి, మిమ్మల్ని నేను పొడుస్తాను, ఈ దుర్మార్గుల చేతిలో మనం చావద్దని ఆయన పొడిచి ఆయన చేత పొడిపించుకుని చచ్చిపోయాడు. ఇది చాందునామా అనే పేరుతో చాందుకవి రాసిన కావ్యం. ఈ మొదటి కావ్యం అంతా ఆయన రాశాడు, పృథ్వీరాజ్ చరిత్ర. ఈ బాణంతో కొట్టి పృథ్వీరాజు చాందకవి కూడా మరణించడం ఆయన కొడుకు రాశాడు. హిందీలో ఆ పుస్తకం చాలా గొప్ప పుస్తకం. మా చిన్నప్పుడు మా నాన్నగారు ఆ కవిత్వం చదివి వినిపిస్తూ ఉంటే కన్నీళ్ళు వచ్చేవి. అంతటి మహానుభావులు మన దేశంలో పుట్టారు. కేవలం క్షమాగుణంతో హిందువులు కలియుగంలో దెబ్బతిన్నారు. కాబట్టే కలియుగంలో పాపాత్ముల్ని క్షమించకూడదు. పాకిస్తాన్ బోర్డర్ కడితే వేసి పారేయాలి. అందువల్ల ఈ కలియుగంలో పరిపాలన చేసే అధికారం నరేంద్రుడికి ఉంది, ఆ యోగీంద్రుడికి ఉంది. పాపాత్ముల్ని, టెర్రరిస్టుల్ని డిస్కో డిస్కోని ఎన్కౌంటర్ చేసేయాలి తప్ప వాళ్ళని జైల్లో పెట్టి పోషిస్తూ ఉంటే ఎంత నష్టం అండి వాడికి పలావులు పెడితే. అందువల్ల కొన్ని శిక్షాస్మృతులు కలియుగంలో మార్చాలట, ఇది దృష్టిలో పెట్టుకోవాలి. పాపం పరీక్షిత్తు ఆ కలిపురుషుడు కాళ్ళు పట్టుకోవడంతో జాలిపడిపోయాడు. నేను అర్జునుడి మనుమణ్ణి, dharmaraju గారికి మనుమణ్ణి, అందువల్ల కరుణించు అన్నవాళ్ళని శరణిచ్చి రక్షిస్తాను తప్ప చంపను, నువ్వు నా రాజ్యం వదిలి ఎక్కడికైనా పో, అలా అయితే నేను క్షమిస్తానన్నాడు.